నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. ఈరోజు అందరికీ ముందుగా ఆగస్టు 15వ తారీఖున ఆగస్టు 15 శుభాకాంక్షలు, అంటే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అంటే స్వాతంత్రం వచ్చి ఇప్పుడు 79 సంవత్సరాలు పూర్తయిందనమాట. అందుకు గాను ఈ సంవత్సరం నుంచి కానీ మంచి పంటలు పండించి రైతన్నకు మంచి దిగుబడి వచ్చిన తర్వాత రైతులు వెంటనే మంచి ధరలు అమ్ముకోవాలని కోరుకుంటూ ముందుగా మన ఛానల్ తరపున అయితే అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను అనమాట. ఇక ఈరోజు వచ్చేపాటికి కందులు, అలాగే పప్పు శనగలు, మరీ ముఖ్యంగా వడ్లు, అలాగే మొక్కజొన్నలు వాటి ధరల గురించి ముఖ్యంగా తెలుసుకుందాం. ముందుగా ఈరోజు <clears throat> August 15 నిన్నటి రేట్స్ గురించి తెలుసుకుందాము. నిన్న కర్నూలు వ్యవసాయ మార్కెట్లో కందులు కనుక చూసుకున్నట్లయితే 6,200 నుంచి 6,400 వరకు వ్యాపారాలు అయినాయి అనమాట. 6,400 అయితే టాప్ అయిందనమాట. అలాగే వడకలు చూసుకున్నట్లయితే 3,000 నుంచి 4,000 నడిచినాయి అనమాట. అలాగే చూసుకున్నట్లయితే కొర్రలు చూసుకున్నట్లయితే 2,200 అయితే నడిచినాయి అనమాట. ఇక చెనక్కాయలు చూసుకున్నట్లయితే ఈడొచ్చేపాటికి 7,000 టాప్లు అయినాయి. మనకు చూసుకున్నట్లయితే అంటే మనకు ఫుల్ డ్రై ఉంటే ఈ ధరలు అయితే పలుకుతున్నాయి. వేరుశనగలు అయితే చాలామంది వేరుశనగ పండించడం జరిగింది. ఇప్పుడున్న ప్రజెంట్ రేట్లు చాలా గణనీయంగా తగ్గిపోవడం ఒక రైతుకు చాలా ఇబ్బందికి గురి చేస్తుంది, అలాగే వ్యాపారస్తులకు కూడా గురి చేస్తుంది అనమాట. ఎందుకంటే చాలామంది ఈరోజు చెనక్కాయ పీకినామంటే ఆ రోజు సాయంత్రానికో లేకుండా మళ్ళీ మరుసటి రోజు మనం మిషన్ ఆడించి మళ్ళీ మార్కెట్కి తీసుకెళ్తున్నాం. అంటే డ్రై కూడా లేదనమాట. పచ్చి సరుకులు తీసుకెళ్తే ఎక్కడైనా బూజు పట్టిద్ది. ఒక 2 రోజులు మనం ఆరబెట్టుకొని తీసుకొని పోయినట్లయితే రేట్స్ అనేవి పలుకుతాయి అనమాట. చాలామంది చేస్తున్న తప్పు అదే అనమాట. ఇప్పుడు బళ్ళారి మార్కెట్లో కూడా అది అదనంగా తీసుకొని ఇంకా తక్కువ ధరలకు వేసేకి చూడడం వల్ల బళ్ళారి మార్కెట్ అయితే ప్రజెంట్ తక్కువగానే నడుస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ మార్కెట్ 3 నుంచి 5-6 వేలకు మించి పోవటం లేదనమాట. ఇక రాయచూరు మార్కెట్కి వచ్చేపాటికి పూర్తి తేడా ఉంది. ఇక్కడికి వచ్చేపాటికి డ్రై సరుకు వస్తుంది, పచ్చి సరుకు వస్తుంది. పచ్చి సరుకు వచ్చేసి 4-4.5 వేలకు మించి పోవటం లేదు రాయచూరు మార్కెట్. ఎందుకంటే కన్నా నెమ్ములు ఎక్కువగా ఉండడం వల్ల ఈ పద్ధతి అయితే అవలంబించుకున్నారనమాట చాలామంది రైతన్నలు కానీ చాలామంది ఇక్కడున్న వ్యాపారస్తులు కూడా ఇదే పని చేస్తున్నారు అనమాట. ఎందుకంటే డ్రై ఉంటే ఒక 100 రూపాయలు చేసుకోవచ్చు, డ్రై లేకుంటే ఇదే పని ఉంది. ఇక సోనా మసూరి వడ్లు చూసుకున్నట్లయితే ప్యాడీ 2,200 వరకు నడిచింది. వడ్ల రేట్లు కూడా రాయచూరు మార్కెట్కి వెళ్ళి ఇక్కడ 1,800 కూడా వేసినారు. ఎందుకంటే క్వాలిటీని బట్టి మనకు సన్నాలు పెద్దాలు ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి రేట్స్ అనేవి డిసైడ్ అయినమాట. ప్యాడీ వచ్చేసి ఇక్కడికి వచ్చేపటికి వరి ధాన్యం వచ్చేసి 2,200 వరకు పోవడం గణనీయం అనమాట. ఎందుకంటే 2,100కు మించి పోయిన లేదు, ఒక 100 రూపాయలు అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు వడ్లకైతే ఈ సోనా మసూరికి వచ్చేపాటికి. ఇక చూసుకున్నట్లయితే ఇక్కడ బెంగాల్ గ్రామ్ అంటే పప్పు శనగలు చూసుకున్నట్లయితే కర్నూలు వ్యవసాయ మార్కెట్లకి అయితే రాలేవు.
మామూలుగా అయితే 6500 అట్లా పోయింది మొన్న మార్కెట్. ఇక్కడికి వచ్చేపాటికి 6400, 6200 అయితే నడుస్తుంది ఇక్కడ <clears throat> Raichur మార్కెట్కి వచ్చేసి. ఇక బళ్ళారి చూసుకున్నట్లయితే 4800 నుంచి స్టార్టింగ్ అయింది, 5800 అయితే టాప్ అయిందనమాట పప్పు శనగల ధరలు చూసుకున్నట్లయితే. ఇక చూసుకున్నట్లయితే ఇవి ఈరోజు మనకు మార్కెట్ ఏమొచ్చింది అనే దానిపైన పప్పు శనగలు అయితే తెలుస్తుందన్నమాట. డైలీ డైలీ మార్కెట్స్ వీడియోస్ అయితే ఉంటాయన్నమాట. ఇక మొక్కజొన్నలు చూసుకున్నట్లయితే ఇవి 1500 నుంచి స్టార్ట్ అయ్యి 2500 వరకు నడుస్తుంది బళ్ళారి మార్కెట్ అయితే గిన. అంటే మొక్కజొన్నలు తీసుకెళ్తున్నారు మార్కెట్కి. అంటే మంచి సైజు అంటే లావు గింజ మనకు డ్రైనెస్ ఎక్కువగా ఉంటే 2,500 వేస్తున్నారు. డ్రైనెస్ లేకుంటే 2000 లోపట్నే పడుతుందన్నమాట. చిన్న కంకులు ఉంటే గిన, అంటే చిన్నగా ఉంటాయి అనుకోండి, అంటే సైజులు తగ్గింటాయి అనుకోండి, క్వాలిటీ లేకుంటే తక్కువ ధరలకే వేస్తున్నారు. అంటే చిన్న గింజలు ఉంటే 15 నుంచి 1600 లోపలే వేస్తున్నారు కింటా వచ్చేసి. ఇక ఇక్కడికి వచ్చేపాటికి కర్నూలుకి మొక్కజొన్నలు వచ్చేసి 1800 అట్లా పోతున్నాయి. మంచి క్వాలిటీ వస్తే ఇడు కూడా 2200 నుంచి 2400, 500 వరకు వేస్తున్నారు. ఇక రాయచూరు మార్కెట్కి వచ్చేపాటికి పూర్తి తేడా. ఇక్కడికి వచ్చేపాటికి 200 టాప్ అయిందనమాట. 2200 అయితే టాప్ అయిందనమాట. చాలామంది ఇక్కడికి కూడా మేజ్ తీసుకొస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అందరూ కటింగ్ దశల్లో ఉన్నాయన్నమాట. ఇక్కడికి వచ్చేపాటికి డ్రైనెస్ తీసుకురండి, వర్షాలు వస్తున్నాయి, పదే పదే ఎందుకు చెప్తున్నాను అర్థమవుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే ఈ బుడ్డలు కానీ మొక్కజొన్నలు కానీ ఆరేసుకోకుండా తీసుకొచ్చినట్లయితే మీ సరుకు మీరే బాధ్యులు. వర్షాలు బాగా దండిగా పడుతున్నాయి, కాస్త మీరు పట్టలు దండిగా పెట్టుకోండి, కప్పుకోండి. మార్కెట్ తీసుకొచ్చేటప్పుడు డ్రై చూసుకొని రండి, ఎందుకంటే మ్యాచర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ఇక్కడ చూసుకున్నట్లయితే. ఇక మనకు కొర్రలు వచ్చేసి 2200 నడిచినాయి. ఇక్కడ మినుములు వచ్చేసి రాలేవు, కానీ మామూలుగా అయితే మినుములు 6800 వరకు నడుస్తున్నాయి, అంటే ఉద్దులు అంటాము మన భాషలో. ఇక్కడ రాయచూరుకు వచ్చేపాటికి 6200, 6800, 7000 వరకు నడుస్తుంది మార్కెట్. ఇక కాటన్ చూసుకుందాం. పత్తి వచ్చేసి నిన్న ఆదోని వ్యవసాయ మార్కెట్లో చూసుకున్నట్లయితే 8100 అయితే టాప్ అయింది పత్తి వచ్చేసి. రాయచూరు వచ్చేసి 6800 నుంచి 7500, 7800 వరకు నడుస్తుంది అనమాట. ఇక బళ్ళారి వచ్చేసి 7000, 7500 వరకే నడుస్తుంది మార్కెట్. డ్రై ఉంటే గిన 8000 వేస్తున్నారు, కానీ డ్రై లేకుంటే ఆడ పత్తి 8000 పోవడం లేదు, అది అపోహ అనమాట. డ్రై ఉండాలన్న అంటే ఇప్పుడు చాలామంది వర్షానికి తడిసిన పత్తి తీసుకొచ్చినట్లయితే 5000 లోపట్నే కూడా పోతున్నాయి. పత్తి గింజలు కూడా చూసుకున్నట్లయితే మనకు రేట్స్ 2, 2.5 వేలకే పడిపోయింది. ఎందుకంటే ఇప్పుడు నెమ్ములు ఉంటాయనుకోండి, ఆ విత్తనాలు కూడా బూజు పడతాయి. విత్తనాలు తీసేటప్పుడు కూడా మనకు క్వాలిటీని బట్టే తీస్తారనమాట, క్వాలిటీని బట్టే రేట్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇక కర్నూలు అయితే గిన ప్రజెంటు <clears throat> పత్తి 6500 కాటు నుంచి నడుస్తుంది. 6500 కాటు నుంచి క్వాలిటీ పత్తి 7500 ఇట్లా నడుస్తున్నాయి అనమాట. ఇక చాలామందికి ఇన్ఫర్మేషన్ పోవాలంటే మన వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఇక మార్కెట్ ఓవరాల్ మార్కెట్ పత్తి ఇంత నడుస్తుంది అనేది ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే చాలామంది పత్తులు అమ్ముకుంటున్నారు, ఇప్పుడు పంటను అమ్ముకునే దశ కాబట్టి ఎవరన్నా నెమ్ముండి క్వాలిటీ లేకుంటే గిన పెట్టుకోవద్దండి. చాలామంది ఏసీల వైపు వెళ్ళినట్లయితే చాలామంది ఇబ్బందికి గురవుతారు. పత్తి కూడా నెమ్ముంటే ఇంట్లో పెట్టుకోవద్దండి, ఎందుకంటే డ్రై చేసుకునే అవకాశం చేసుకోండి. వర్షాలు పడుతున్నాయి, ఇళ్లల్లో ఉంటే గిన కారు ఏది ఇట్లా సమస్య ఉంటే గిన ప్రజెంట్ అమ్ముకునే ప్రయత్నం చేసుకొని డ్రై ఉంటేనే పెట్టుకోండి పత్తి కూడా, లేకుంటే నల్లగా అయిపోతుంది. బూజు పట్టిందంటే మళ్ళీ దానికి 10 రూపాయల సరుకు 5 రూపాయలకి అడుగుతారు. అది బాగా గమనించుకోండి. చాలామంది రైతన్నలు ఇది తెలియక చాలామంది పెట్టుకుంటే రేటు వస్తుందేమో అని ఉన్నదాన్ని కుల్లబెట్టుకుంటున్నారు. అది ఏమాత్రం శోచనీయం కాదు. చాలామందికి ఇది అర్థమవుతుంది అనుకుంటున్నా. ఇప్పటి నుంచైనా రైతులు తెలుసుకొని చాలామంది పంటను వచ్చిన తర్వాత వెంటనే అమ్ముకునే అవకాశం చేసుకోండి. పచ్చి సరుకులు కానీ ఒట్టి సరుకులు కానీ, మనకు ఒట్టి సరుకులు అయితే ఒక 2 నెలలు 3 నెలలు పెట్టుకునే అవకాశం అయితే ఏసీలలో పెట్టుకునే ఉంటుంది. ఈ పచ్చి సరుకులు ఏమి చేయలేం కాబట్టి కాస్త డ్రై చేసుకొని తీసుకెళ్ళండి. ఆత్రం పడొద్దండి. ఆత్రం పడినట్లు మీకే ఇబ్బంది అనమాట. మనం పెట్టిన పెట్టుబడికి కూడా వచ్చే పరిస్థితిలో అయితే లేదనమాట. ఇదండి వీడియో గిన. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.